మాస్టర్స్ అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని ప్రారంభించుకుందాం మాస్టర్స్. ఎంతో చక్కగా మనము ప్రతిరోజు కూడా స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా కోరికల వల్ల నష్టాలు అనే చక్కటి గ్రంథాన్ని స్టార్ట్ చేసుకున్నాం. ఇప్పటికీ డే 4 పూర్తి చేసుకుని ఈ రోజు డే 5 లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఇప్పటి వరకు 5 టాపిక్స్ పూర్తి చేసుకొని అలానే 6th topic లో పార్ట్ 1 పూర్తి చేసుకున్నాం, అవసరాలకు పరిమితి అవ్వాలి అని. ఈ రోజు దానికి కంటిన్యూషన్ గా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. కోరికల వల్ల నష్టాలు స్వాధ్యాయంలో భాగంగా రకరకాల కోణాల్లో వివరించుకుందాము, విశ్లేషించుకుందాము. ఆధ్యాత్మిక సత్యము ఒకటే, ఆత్మ సత్యం ఒకటే. అర్థం చేసుకునే వారిలో అనేక కోణాలు ఉంటాయి. ఈ జ్ఞానాన్ని వింటేనే గ్రహిస్తారు. జ్ఞానం చేతనే మోక్షం వస్తుంది. మానవ మేధస్సుతో ఏదో డబ్బు వరకే మనం ఏటీఎంని కనిపెట్టగలిగాం. కానీ భగవంతుడు ఈ సృష్టి నియమాలను, సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రవర్తిస్తేనే మీరు లాభం పొందుతారు, బెనిఫిట్స్ పొందుతారు. అలా కాకుండా గుడ్డిగా కోరికలు కోరితే నష్టపోతారు, నిరుత్సాహపడతారు. ఆ దేవుడి కోసము, కోరికల కోసము నమ్మకం కోల్పోతారు. చాలా మంది ఏదో చిన్నది కష్టం రాగానే, నష్టం రాగానే ఇలా జరిగింది, అలా జరగలేదు అని అనుకుంటూ ఉంటారు. కష్టము నష్టము ఎందుకు వచ్చింది? మనం చేసిన పాపకర్మల వలనే వచ్చింది. నా జీవితం సాఫీగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కోరుకుంటూ ఉంటారు. మరి మనకి వచ్చే ఇబ్బందులు గురించి దేవుడికి మీరు చెప్తే కానీ తెలీదా? మీరు చెప్పినా చెప్పకపోయినా కష్టం గురించి, నష్టాల గురించి, మీ ఇబ్బందుల గురించి అందరికీ తెలుసు. ఇక్కడ మీరు చేయవలసింది ఏమిటంటే, అసలు మీకు ఆ కష్టాలు ఎందుకు వచ్చాయి, ఆ ఇబ్బందులు ఎందుకు వచ్చాయి అన్నది తెలుసుకోవాలి. ఆ కష్టాలు ఎలా వచ్చాయి అంటే, ఆయన చేసిన ఏర్పాటు, సృష్టి ప్రకారము, సృష్టి సిద్ధాంతాలు, నియమాల ప్రకారము మనం జీవించటం లేదు. ఆ ఏర్పాటుకి, ప్రకృతి ఏర్పాటుకి విరుద్ధంగా ప్రవర్తించటం వల్ల ఎందుకు చేశాడు అంటే, అలాంటి నిర్ణయము ఎందుకు తీసుకున్నాడో ఆలోచిస్తే తెలుస్తుంది. భగవంతుని సృష్టిలో అంతా న్యాయమే, ఆత్మ న్యాయమే, కానీ అన్యాయము ఉండదు.
అంతా లెక్క ప్రకారమే జరిగిపోతుంది. సృష్టిలో ఏది జరుగుతున్నా ఆయన చేసినటువంటి ఏర్పాటును బట్టి జరుగుతుంది. అది ప్రత్యేకించి ఒకరిని ఉద్దేశించి చేసింది కాదు. అందుచేత భగవంతుని సృష్టిలో ఏది జరిగినా అంతా మన మంచికే అని తెలుసుకోవాలి. ఇది జ్ఞానం ఉన్న వాళ్ళకి అర్థం అవుతుంది, అజ్ఞానులకి అర్థం కాదు. కష్టాలు, రోగాలు, బాధలు వస్తే అవి నాకు ఎందుకు వచ్చాయి, నాకు మంచి ఎలా అవుతాయండి, మంచి ఎలా అవుతాయండి అంటారు. ఎంతో బాధపడతారు. కానీ ఆ భగవంతుని నిర్ణయాన్ని అందరూ గౌరవించాలి, విమర్శించకూడదు. మనకు నచ్చితేనేమో ఎగేసుకుని వెళ్తాము, మనసుకు నచ్చకపోతే ఎదటి వారిని విమర్శించినట్లే భగవంతుణ్ణి కూడా విమర్శిస్తాము. విమర్శించకూడదు. అవి ఎంత బాధని కలిగిస్తాయో అంటే నీ నోటి మాటను జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి, కర్మ అవుతుంది. ప్రతిదానికి ఏదో ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది, కార్యకారణం ఉంటుంది అని తెలుసుకోవాలి. మీరు కొంచెం ఓపికత ఎదురు చూడాలి. ఆత్మజ్ఞానులు ఎదురు చూస్తారు, అజ్ఞానులు భగవంతుని నిర్ణయాన్ని విమర్శిస్తూ ఉంటారు. అంటే మనం పంటలు వేసినప్పుడు వర్షాలు అధికంగా పడితే పంట పోతుంది కదా అని అజ్ఞానంతో అంటారు. మరి దేవుడు ఇలా చేసినా మళ్ళీ ప్రార్థిస్తున్నాడు అంటే దేవుడు మంచివాడనేగా. మరి మంచివాడైనప్పుడు దేవుడు ఇలా ఎందుకు చేస్తాడు? కొంచెం ఆలోచించాలిగా. ఏం జరిగినా మన మంచికే అనేది మనకి అర్థమవటం కోసం పత్రి గారు చైనాలో ఒక రైతు కథ కూడా చెప్తారు. ఒక రైతుకి ఒక గుర్రం ఉండేదట. ఆ గుర్రం ఒకరోజు తప్పించుకుని ఆ ప్రక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయిందట. అడవిలోకి వెళ్ళిపోయిన ఆ రైతు కొంచెము జ్ఞాని కావటం వల్ల దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు, బాధపడలేదు. కానీ ఊళ్ళో వాళ్ళంతా వచ్చి, ఏమిటి నీ గుర్రం వెళ్ళిపోయిందా, ఎంత దురదృష్టం, ఎంత నష్టం జరిగింది అన్నారట వాళ్ళు. ఎన్ని అన్నా కూడా ఆయన ఏమీ బాధపడలేదు. 10-15 రోజులు అయ్యేసరికి ఆ వెళ్ళిపోయిన గుర్రము ఇంకో 10 గుర్రాలతో ఆయన ఇంటికి వచ్చిందట. అప్పుడు కూడా ఆ రైతు సంబరపడలేదు, ఎగిరి గంతు వేయలేదు. ఒక గుర్రం పోయిందనుకున్నాను, నాకు 10 గుర్రాలు వచ్చాయి అని ఏమీ అనుకోలేదు చైనా రైతు. ఇది కూడా ఎందుకో జరిగింది, కార్యకారణం ఉంటుంది అని మామూలుగానే ఉన్నాడు. మళ్ళీ ఆ చుట్టూ ఉన్న స్నేహితులు రైతు దగ్గరికి వచ్చి అంతా వచ్చారు. అందరూ ఏమన్నారంటే, ఒరేయ్ నువ్వు నష్టపోయావు అనుకున్నాము, ఒక గుర్రం పోయింది, నువ్వు నిజంగా నష్టపోలేదు, ఇంకా ఎక్కువ లాభం పొందావు, మాకు ఒక్కొక్క గుర్రమే ఉంది, నీకు ఇప్పుడు 10 గుర్రాలు, ఒక గుర్రం 11 గుర్రాలు అయ్యాయి అన్నారు. అయినా సరే ఆయన ఏమీ మాట్లాడలేదు. ఇలా ఉంటూ ఉండగా కొన్నాళ్ళకి ఆ కొత్తగా వచ్చిన గుర్రాల్లో ఒక గుర్రాన్ని ఎక్కి రైతు కొడుకు స్వారీ చేశాడు. స్వారీకి వెళ్ళాడట. స్వారీకి వెళ్ళిన ఆ గుర్రం మీద నుంచి కింద పడి కాలు విరగ్గొట్టుకున్నాడు. ఆ రైతుకి భగవంతుని నిర్ణయము మనం గౌరవించాలన్న ఇంగిత జ్ఞానము సంగతి తెలుసు రైతుకి. కాబట్టి జ్ఞాని కాబట్టి ఏం మాట్లాడలేదు. కానీ ఈ సంగతి తెలిసిన ఊళ్ళో అజ్ఞానులు వాళ్ళంతా వచ్చి ఏదో 10 గుర్రాలు వచ్చాయని నువ్వేదో అదృష్టవంతుడు అనుకున్నావు. గుర్రాలు వచ్చి ఏమిటి ఉపయోగం? ఇప్పుడు నీ కొడుకు కాలే విరిగిపోయింది కదా, ఇంతకన్నా నష్టం ఏముంది అని అన్నారట. అయినా కూడా రైతు ఏమీ మాట్లాడలేదు. కొన్నాళ్ళకి ఆ రాజ్యానికి యుద్ధం వచ్చింది. రాజుగారు ఆ రాజ్యంలో ఉన్నటువంటి యువకుల్ని అందరినీ సైన్యంలోకి తీసుకుపోయారు. రైతు ఉండే ఊరిలో కూడా అందరినీ తీసుకువెళ్లారు. కానీ ఈ రైతు కొడుక్కి కాలు విరగటం వల్ల వీరు యుద్ధానికి పని చెయ్యరని వాడిని వదిలేసి మిగతా అందరినీ తీసుకువెళ్లారు. అప్పుడు కూడా ఇది ఎందుకు జరుగుతుందో అని ఆయన మాట్లాడలేదు రైతు. కానీ మళ్ళీ రైతు స్నేహితులు అంతా వచ్చి, ఒరేయ్ నీ కొడుకు కాలు విరిగింది, మా కొడుకులు ఎంతో బాగున్నారని నువ్వు దురదృష్టవంతుడివని అనుకున్నాం. కానీ ఇప్పుడు మా కొడుకుల్ని రాజు యుద్ధంలోకి తీసుకుపోయాడు. వారు బ్రతుకుంటారో చస్తారో కూడా మాకు తెలియదు. నీ కొడుకు హాయిగా నీ దగ్గర ఉన్నాడు. ఆ కాలు విరగటం వల్ల నీకు మంచే జరిగింది అన్నారు. మరి ఈ కథ చూస్తే ఏది జరిగినా మన మంచికే అన్నది మనకి అర్థం అవుతుంది. ఇది మనం అర్థం చేసుకుంటే భగవంతుడి నిర్ణయాన్ని సంతోషంగా స్వీకరిస్తాము. విమర్శించటము, తిట్టటం వల్ల ఆయన ఎప్పుడూ తప్పు నిర్ణయం చేయడు. అంతా మంచికే అన్నది మనం కొంచెం జ్ఞానం సంపాదించుకుంటే అర్థం అవుతుంది. మరి పురాణాల్లో కూడా చెప్పబడినటువంటి ఇంకొక కథ తెలుసుకుందాము. ఒక రాజుగారు ఒక పండు కోస్తున్నారు. కోస్తూ ఉంటే పొరపాటున ఆయన వేలు తెగి చాలా రక్తం వచ్చింది. ఆ వేలుకి కట్టేదో కట్టారు. రాజు బాధపడుతుంటే పక్కనే మంత్రి గారు, బాధపడకండి, ఏది జరిగినా మంచికే అన్నాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. ఏమిటి, నా వేలు తెగి ఇంత బాధపడుతుంటే ఇది నా మంచికే అంటావా అని ఆ మంత్రి మీద కోపం వచ్చి వీడిని తీసుకువెళ్ళి జైల్లో పెట్టండి అన్నాడు. మంత్రిని జైల్లో పెట్టారు. జైల్లో పెడితే ఇది కూడా ఒకందుకు మంచిదే అని అన్నాడు. రాజుకి అంత కోపం వచ్చింది. ఇలా ఉంటూ ఉండగా ఒకసారి రాజుగారు వేటకి వెళ్ళారు. ఆ వేటకి వెళ్ళినప్పుడు సైన్యానికి దూరంగా ఈయన ఒక్కడే విడిపోయాడు రాజుగారు. అప్పుడు ఆ అడవిలో ఉన్నటువంటి కోయవాళ్ళు ఏదో నరబలి ఇద్దామని చూస్తుంటే రాజుగారు చాలా పుష్టిగా బాగా కనిపించాడు. సరే, రాజుని బలి ఇవ్వటానికి తీసుకువెళ్లారు. తీరా అక్కడికి తీసుకెళ్లి బలిచ్చే సమయానికి వాళ్ళకి ఆయన నకసిక పర్యంతము ఆయన్ని చెక్ చేసినప్పుడు వేలు లేదనమాట, చేతికి కట్టు కనిపించింది. అది చూసిన వాళ్ళు ఇలాంటి వాడిని మనం బలి ఇవ్వకూడదు, అటువంటి వాళ్ళు బలి ఇవ్వటానికి పని చేయరు అని చెప్పి ఆయన్ని వదిలేశారు. అలా రాజు రాజ్యానికి వచ్చాక అప్పుడు ఏది జరిగినా మన మంచికే అని మంత్రి ఊతపదం అన్నమాట అర్థమైంది. ఇప్పుడు ఈ దెబ్బ తగలటం వల్ల కదా వాళ్ళు నన్ను ప్రాణాలతో వదిలేశారు, కనుక ఇది నా మంచికే జరిగింది అని అర్థం చేసుకుని వెంటనే మంత్రి గారిని జైలులో నుంచి పిలిపించాడు. పిలిపించి, నువ్వు చెప్పింది కరెక్టే, ఇది నా మంచికే జరిగింది, కానీ నిన్ను జైల్లో పెట్టడం వల్ల నీకు జరిగిన మంచి ఏమిటి అని అడిగాడు. అప్పుడు మంత్రి గారు, మీరు నన్ను జైల్లో పెట్టారు కాబట్టే ఒక్కడే అడవికి వెళ్ళారు. నువ్వు జైల్లో పెట్టకపోతే నేను ఖచ్చితంగా మీ కూడా ఉండేవాడిని. వాళ్ళు మన ఇద్దరినీ పట్టుకునేవారు. మీకు వేలు తెగింది కాబట్టి మిమ్మల్ని వదిలివేసేవారు. కానీ నేను అంతా బాగానే ఉన్నాను కాబట్టి నన్ను బలిచ్చేవారు. ఇలా మీరు నన్ను జైల్లో పెట్టడం వల్లే నేను జీవించి ఉన్నాను. మరి ఇది నాకు మంచే కదా అన్నాడు. అప్పుడు రాజు అంగీకరించాడు. ఏది జరిగినా మన మంచికే అని ఇటువంటి విషయాలు తెలుసుకోవాలనే, గ్రహించాలనే పెద్దలు ఇలాంటి కథల ద్వారా, ఉపమానాల ద్వారా చెప్తారు. అందుచేత ఏదైనా కష్టం వస్తే ఊరికే ఏడుస్తూ కూర్చోవటం కాదు, ఏదైనా మంచికే అని తెలుసుకోవాలి. రోగం వచ్చింది, ఒక కష్టం వచ్చింది, దాంట్లో నుంచి నువ్వు కొంత నేర్చుకుంటావు, అనుభవం పొందుతావు, అది నీకు ఎంతో లాభం కలిగిస్తుంది. పత్రి గారు చెప్పారు, ఒక ఆమెకు బిడ్డ పుట్టిన వెంటనే చనిపోతే అందులో మంచి ఏమిటి అని అనుకుంటారు. అలా పోవటం వల్ల ఆవిడ ఎందుకు అలా జరిగిందని ఎంతో విచారణ చేస్తుంది. దాని నుంచి ఎంతో నేర్చుకుంటుంది, ఎన్నో తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి తెలుసుకుంటుంది. అది ఆవిడకి మంచిది. అందుచేత అన్నిటికీ భగవంతుడికి వదిలేయాలి, ఆయన నిర్ణయాన్ని గౌరవించాలి. భగవంతుడి నిర్ణయాన్ని కాదని కోరికలు కోరితే ఏం జరుగుతుందో, ఎంత నష్టపోతామో ఈ కథ ద్వారా తెలుసుకుందాము. ఒక ఊరిలో ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళకి పాపము ముక్కులు చాలా తప్పుడుగా ఉంటాయి. అసలు ముక్కు ఉండదు, ఊరికే రంధ్రాలు ఉంటాయి అంతే. అందరూ వాళ్ళ ముక్కులను చూసి ఏమిటి వీళ్ళు ఇలా ఉన్నారు అని వచ్చేవాళ్ళు. అప్పుడు ఆ దంపతులందరూ బాగున్నారు. మా పరిస్థితి ఇలా ఉందేంటి? భగవంతుడికి మాపై దయలేదు. భగవంతుడిని మమ్మల్ని ఎందుకిలా పుట్టించాడు అని చాలా బాధపడేవాళ్ళు. అప్పుడు ఎలాగైనా అందులో నుంచి బయటపడాలని ఏ భగవంతుడు అయితే మనల్ని ఇలా చేశాడో ఆ భగవంతుడినే మనం ప్రార్థిద్దాం, తపస్సు చేద్దాము అని చెప్పి వాళ్ళు ప్రక్కనే ఉన్న అడవికి వెళ్ళి తపస్సు చేశారు. వాళ్ళ కోరికలు బలమైంది కాబట్టి గట్టిగా చేశారు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏమిటి మీ కోరిక అన్నాడు. అప్పుడు వాళ్ళు మాకు ఈ ముక్కులు కాదు, మంచి ముక్కులు కావాలి అన్నారు. ఆయన తదాస్తు అన్నాడు. తీరా ఇంటికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఒళ్ళంతా ముక్కులే. వాళ్ళు అడగటం మాకు ఒక్కొక్కళ్ళకి మంచి ముక్కు ఇవ్వండి అని అడగాలి, కానీ మాకు ఈ ముక్కులు వద్దు, మంచి ముక్కులు కావాలన్నారు. మరి ఇప్పుడు ఒళ్ళంతా ముక్కులే అని చూసి అందరూ ఇంకా ఎక్కువ నవ్వటం మొదలు పెట్టారు. అప్పుడు ఇంకా అవమానం పొందారు. వీళ్ళు మళ్ళీ బాధపడి ఇదేంటి దేవుడా ఇలా చేశాడు అని అనుకుంటూ మళ్ళీ వెళ్ళి తపస్సు చేశారు. చేస్తే దేవుడు మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. మరి ఈసారి ఏమని కోరుకున్నారంటే మాకు ఈ ముక్కులు వద్దు అని వరం కోరారు. ఆయన కాదంటారా, తదాస్తు అన్నాడు. తదాస్తు అనగానే వీళ్ళు ముక్కులన్నీ పోయాయి. అంతకు ముందు ఉన్న ఒక్క ముక్కు కూడా పోయింది. మరి ఇప్పుడు ముక్కు లేక ఊపిరాడట్లేదు. నోటిలో గాలి పీల్చుకోవటానికి చాలా ఇబ్బంది వచ్చింది. ఈ బాధ పడలేక మళ్ళీ తపస్సు చేశారు. దేవుడు ప్రత్యక్షం అయితే చివరికి మహాప్రభు మాకు ఏ ముక్కులు వద్దు, మా పాత ముక్కులే మాకు ఇవ్వండి అన్నారు. మరి దేవుడు చేసిన నిర్ణయాన్ని వీళ్ళు గౌరవించి ఉంటే ఈ గొడవ అంతా ఉండేది కాదు కదా. అది అర్థం చేసుకోకుండా అంతా గొప్పది, ఏదో పొందవచ్చు అని అనుకుంటే, ఏదో కోరుకుంటే నష్టపోయేది మీరే. ఆ సృష్టికర్త అన్నీ ఆలోచించే చేస్తాడు. ఎవరికి ఏది ఇవ్వాలో ఎవరికి ఏది ఇవ్వకూడదో ఆయనకు అన్నీ తెలుసు. ఆయన నిర్ణయాన్ని గౌరవించి దానికి అనుగుణంగా జీవించే ప్రయత్నం మనం చెయ్యాలి. కానీ ఊరికే అది కావాలి ఇది కావాలి అని కోరితే చివరికి మీరే నష్టపోతారు. అందుకే మీరు ఎప్పుడూ కూడా భగవంతుని నిర్ణయాన్ని విమర్శించకూడదు. కోరరాని కోరికలు కోరకూడదు. కోరితే నష్టపోయేది మీరే అని తెలుసుకోవాలి. ఉన్నదానితో తృప్తి పడాలి. అలాగే భగవంతుని నిర్ణయాన్ని కాదని మీరు కోరుకుంటే ఎలా నష్టపోతారో ఇంకొక కథ ద్వారా తెలుసుకుందాము. ఒక ఊరిలో చాలా పేదవాడు ఉన్నాడు. వాడు ఈ పేదరికము పోవటం కోసం తపస్సు చేస్తే ఆ దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అంటే నేను ఏది పట్టుకున్నా బంగారం అయిపోవాలి అన్నాడు. తదాస్తు అన్నాడు. ఓ భలేగా ఉంది అనుకుంటూ మెల్లిగా ఒక టేబుల్ ముట్టుకున్నాడు, బంగారం అయిపోయింది. ఒక కుర్చీ ముట్టుకున్నాడు, బంగారం అయిపోయింది. ఇలా అన్నిటినీ బంగారం చేశాడు. కాసేపటికి వీడికి ఆకలి వేసి భోజనం చేద్దాము అని కంచం ముట్టుకుంటే అది బంగారం అయిపోయింది. అన్నం ముట్టుకుంటే అన్నము కూర ముట్టుకుంటే బంగారం అయిపోయాయి. ఇదేంట్రా బాబు, తినటానికి కూడా లేకుండా అయిపోయింది నా బ్రతుకు అని మళ్ళీ తపస్సు చేసి, నాకు ఇలాంటి వరం ఏమీ వద్దు, నాకు ఇది వరకు జీవితమే ఇవ్వండి, నాకు అది చాలు, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఏ వరం వచ్చి నాకేమి ఉపయోగం లేకుండా పోయింది అని మళ్ళీ పాత జీవితమే కోరాడు. అలాగే ఉన్నదానితో తృప్తి పడకుండా అత్యాశకు పోతే అసహజము, అత్యాశకు పోతే వచ్చే నష్టమేమిటో ఒక కథ ద్వారా తెలుసుకుందాము. అలాగే ఇంకొక పేదవాడు ఏం చేశాడంటే, వాడి ఇంటికి ఎవరో స్వామీజీ వస్తే ఆయన్ని కూర్చోబెట్టి సపర్యలు చేసి భోజనం పెట్టి ఆయన్ని చాలా సంతోష పెట్టాడు. ఆ స్వామీజీ, నాకు ఇవన్నీ చేశావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నీవు ఏదైనా ఒక కోరిక కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ పేదవాడు, నేను ఏది కోరుకుంటే అది బంగారం అయ్యేటట్టు, నా పేదరికం పోయేటటువంటి వరం ఏదైనా ఇవ్వండి స్వామి అన్నాడు. ఇప్పుడు ఆయన ఒక దండము ఇచ్చాడు. ఈ దండాన్ని నువ్వు దేనికి తగిలిస్తే అది బంగారం అవుతుంది, నీ కరువు తీరిపోతుంది అంటే వాడు చాలా సంతోషించాడు. అయితే ఇది 6 మాసాలే పనిచేస్తుంది, 6 మాసాలు దాటితే దాని శక్తి కోల్పోతుంది అని స్వామీజీ చెప్పాడు. అప్పుడు పేదవాడు, సరే స్వామి, ఈ లోపల నా కరువు తీర్చుకుంటాను అన్నాడు. స్వామీజీ వెళ్ళిపోయాడు. ఈ పేదవాడు 1-2 ఇనుప సామాన్లు ముట్టించాడు. అవి వెంటనే బంగారం అయిపోయాయి. చాలా సంతోషించాడు. వీడికి ఏమని అనిపించింది అంటే, మన ఇంట్లో ఎక్కువ సామాన్లు లేవు కదా, బయట బజార్లో ఎక్కువ ఇనుప సామాన్లు కొనుక్కుంటే వాటన్నిటినీ మార్చుకోవచ్చు, ఇనుప సామాన్లని బంగారంగా మార్చుకోవచ్చు కదా అని బయట బజార్లోకి వెళ్ళాడు. ఆ ఇనుము సామాన్లు అమ్మేవాడిని, నాయన ఇప్పుడు నాకు ఇనుము కొంచెం రేటు ఎక్కువగా ఉంది, నువ్వు ఒక నెల పోయిన తర్వాత వస్తే నీకు బాగా రేటు తగ్గుతుంది అని చెప్పాడు. ఆ పిచ్చివాడు, పోనీలే, ఇప్పుడు ఈ డబ్బుతో కొద్దిగా తెచ్చుకుని బదులు కొన్నాళ్ళు ఆగితే అదే డబ్బుతో ఇంకా ఎక్కువ తెచ్చుకోవచ్చు కదా అని నెల ఆగాడు. మళ్ళీ మళ్ళీ అడిగితే, ఇంకా తగ్గలేదు నాయన ఇనుము రేటు, ఇంకో 2 మాసాలు పోవాలి అన్నాడు. ఎక్కువ తెచ్చుకుంటే ఎక్కువ బంగారం చేసుకోవచ్చును ఆతృతతో అలాగే చూస్తూ ఉన్నాడు. చివరికి 6 మాసాలు అయిపోయింది. వీరు ఇనుము తెచ్చి వాటిని ముట్టించిన అవి అలాగే ఉన్నాయి, కానీ ఏమీ మారలేదు. అప్పుడే ఉన్నంత మట్టుకు బంగారం చేసుకుంటే బాగుండును, ఇనుమంతా కోసేసి అంతా మార్చేద్దాము అనుకున్నాడు. అత్యాశకు పోయి ఎంత నష్టపోయాడు. 6 మాసాల వరకే దండం పనిచేస్తుంది కదా, 6 మాసాల వరకే కదా అది పనిచేసేది అని చాలా బాధపడ్డాడు. ఇలా అక్కర్లేని కోరికలు కోరితే ఎంతో నష్టపోతారు. అందుచేత ఉన్నదానితో తృప్తి చెందాలి. ఎవరైతే భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిపడి జీవిస్తూ ఉంటారో అందులో కొంత లోక కళ్యాణం కోసం ఖర్చు పెడతారో, లోక కళ్యాణకరమైన పనులు చేస్తారో, వారు కర్తవ్య కర్మలు, స్వామి కార్యము స్వకార్యము చేస్తారో జీవితం ధన్యం అవుతుంది. అలా కాకుండా అత్యాశకు పోయి లేనిపోని కోరికలు కోరితే కొత్త కొత్త కష్టాల్లో పడతారు. ఇంకొక కథ చూద్దాము. ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి 100 ఎకరాల పొలం ఉంది. ఆ పనులన్నీ చేయించాలి అంటే పని వాళ్ళని పెట్టించుకుని చేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు సరిగ్గా వినరు, సమయానికి రారు. వీడు ఒక్కడే అయిపోయాడు, చాలా యాతన పడుతున్నాడు. ఏదో ఎకరమో అరెకరమో అయితే వాడే చేసుకుని పాట్లు పడేవాడు. మరి 100 ఎకరాల పనులు అవ్వాలంటే అవ్వట్లేదు. అప్పుడు పొరుగురులో ఒక స్వామీజీ గారు ఉన్నారని ఎవరో చెప్తే వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి, నా పరిస్థితి ఇలా ఉందండి, నా పనులు తేలిగ్గా చేసుకునే మార్గం ఏదైనా చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ స్వామీజీ, చాలు, నీకు ఈ ఇబ్బంది తొలగటానికి ఒక వరం ఇస్తాను. అది ఒక రాక్షసుణ్ణి సృష్టించాడు. వీడు నువ్వు ఏ పని చెప్పినా ఎంత పనైనా సరే చాలా తేలిగ్గా చేస్తాడు. వీడు నువ్వు చెప్పిన పనులు చేస్తాడు, కానీ ఒక షరతు అన్నాడు. అది ఏమిటంటే, నువ్వు పని చెప్పకపోతే మాత్రము వాడు ముందు నిన్ను తినేస్తాడు అన్నాడు. అదేం లేదు లేదండి, ఏంటి నాకు బోలెడు పొలం ఉంది, పని చేసుకోలేక చస్తున్నాను, ఎన్ని రోజులు చేసినా తెమలటం లేదు నాకు, అలాంటి వాడు సరిపోతాడని వాడిని తీసుకెళ్ళాడు. వాడిని తీసుకువెళ్ళి పొలం దున్నమన్నాడు. వీడేదో 2-3 రోజులు దున్నుతాడు అనుకున్నాడు. వాడు 5 నిమిషాల్లో తిరిగి వచ్చి దున్నేసా అన్నాడు. ఇంకేంటి అని అన్నాడు. మళ్ళీ దానికి నాట్లు వేయమన్నాడు. 5 నిమిషాల్లో పూర్తి చేసి రాక్షసుడు మరలా ఏం చేయాలి అన్నాడు. అలాగే ఏమి చెబితే అవి వెంటనే చేస్తుంటే రైతుకి ఏమి చెప్పాలో అర్థం కాలేదు. చెప్పకపోతే రాక్షసుడు నన్ను తినేస్తాడని మళ్ళీ స్వామి దగ్గరకు వెళ్ళి కాళ్ల మీద పడ్డాడు. నాకు ఏమి వద్దు, నా పాటలు నేను పడతాను, రాక్షసుడి బారి నుంచి నన్ను కాపాడండి అని స్వామీజీని ప్రార్థించాడు. ఆ స్వామి వారికి ఒక ఉపాయం చెప్పాడు. అప్పుడు ఆ రైతు ఇంటికి వెళ్ళి ఆ రాక్షసునితో ఒక పెద్ద తాడి చెట్టు చూపించి, నేను చెప్పేదాకా ఆ చెట్టు ఎక్కి ఎక్కి దిగుతూ, పైకి ఎక్కి కిందకి దిగుతూ ఉండు, ఎక్కి దిగుతూ ఉండు అని పని చెప్పాడు. రాక్షసుడు అలా చెయ్యలేక పారిపోయాడు. అప్పుడు ఆ రైతు తాను చెయ్యగలిగింది చేసుకుంటూ తృప్తిగా జీవించాడు. అందుచేత కోరికలకు బానిస కాకండి, కోరికలు అదుపులో చేసుకోండి, శ్వాస మీద ధ్యాస ధ్యానం చెయ్యండి. కోరికల వల్ల నష్టాలు. కోరికలు అదుపు చెయ్యలేకపోతే చాలా నష్టపోతారు. కోరుకోవటం, దానికోసం తీవ్రంగా ప్రయత్నం చేయటం విఫలమవుతే విపరీతంగా దుఃఖించటం జరుగుతుంది. అలా కాకుండా కోరికలని అదుపు చేసుకుంటే ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు. యోగులు కోరికలని అదుపు చేసుకున్నవారు. వారు శరీర అవసరాలకు పరిమితం అవుతారు. జీవితంలో కూడు గుడ్డ నీరు, తోడు అన్నవే అవసరాలు. మానవుని అవసరాలకు సరిపడా సృష్టిలో ఇవ్వబడింది. అవసరాలు ఈ ప్రపంచము మన అవసరాలు మాత్రమే తీరుస్తుంది, శరీర అవసరాలను. కానీ కోరికలు సరిపడా సృష్టిలో అమర్చబడలేదు. భారతదేశంలో ఇప్పుడు చూస్తే 130 కోట్లు పైగా జనాభా ఉంది. కానీ జనాభా పెరుగుతున్నా కూడా పంట భూమి పెరిగింది, పంట పెరిగింది. అలా అవసరాలకు తగ్గట్టు పెరగటం జరిగింది. అంటే అవసరాలకి ఎప్పుడూ ఇబ్బంది ఉండకూడదు అని తెలుసుకోవాలి. కానీ కోరికలు అదుపు చెయ్యలేకపోతే ఇబ్బందులు కలుగుతాయి. విచిత్రం ఏమిటంటే వారి ఆర్థిక పరిస్థితి, ఇంటి పరిస్థితులు వారికి నచ్చవన్నమాట. ఎవరిని చూసినా పక్క వాళ్ళని చూసి పోల్చుకుంటారనమాట. కంపారిజన్ చేసుకుంటారు. పక్క వారిని పోల్చుకుని వాడిలా నాకు లేదు అనుకుంటూ ఉంటాడు. అలా వాడికి ఉన్నవన్నీ నాకు కావాలని కోరుకుంటూ, వారిలా నేను అవ్వాలని కోరుకుంటూ, అంత ధనం ఉండాలని, అంత పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు ఉండాలని, మరి అంత వైభోగం ఉండాలని, వాడిలాంటి కార్లు ఉండాలి, వారిలాంటి బిల్డింగులు ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ పరలోకం మీరు ఏమేమి నిర్ణయించుకున్నారో మీకు తెలియకపోవచ్చు. కానీ మీకు ఉన్న ఆర్థిక స్థితికి కానివ్వండి, కుటుంబం కానివ్వండి, భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ అన్నీ మీరు ముందు నిర్ణయించుకున్నవే. ఆత్మగా ఉన్నప్పుడు చాలా మందికి కొన్నాళ్ళు పోయేసరికి చేసుకున్న భార్య నచ్చదు. ఎంతసేపు పక్కవాడి భార్య నచ్చుతుంది. కానీ అలాంటి భార్య ఉంటే బాగుపడడు అని లోపల కోరుకుంటాడు. అలా ఎంతసేపు ఎదుటివారి లోపాలు చూస్తారు, కానీ ఎదుటివారిలో విశిష్టతలు చూడరు. సంసారం బాగుండాలి అంటే భాగస్వామితో ఉన్నటువంటి విశిష్టతలు చూడగలగాలి. అంటే సంసారంలో మనసు స్పర్ధలు సరిదిద్దుకోవాలి, మనస్సులోని స్పర్ధల్ని సరిదిద్దుకోవాలి, ఉన్నదానితో తృప్తి పడాలి. అంటే వారి యొక్క విశిష్టతని మనము, దేని విశిష్టత దానిదే కదా. సంసారం స్వర్గం అవుతుంది. భాగస్వామి భర్త అయినా భార్య అయినా వారిలో లోపాల మీద మీరు దృష్టి పెడితే ఆ సంసారం నరకం అవుతుంది. ఒక కథ చూద్దాము. ఒక ఊళ్ళో ఒక ఆవిడ వివాహం చేసుకుని అత్తవారి ఇంటికి వచ్చింది. భర్త బాగున్నాడు, బాగా చూసుకుంటున్నాడు, దేనికి లోటు లేదు. కానీ ఎక్కడ తేడా వచ్చిందంటే ఆవిడికి అత్తగారితో తేడా వచ్చింది. మెల్లిమెల్లిగా ఇద్దరికి అసలు పడేది కాదు. అది చివరికి తారాస్థాయికి వెళ్ళిపోయింది. అన్నిటికీ గొడవలే. ఒకరినొకరు అనుకోవటము, ఒకరినొకరు తిట్టుకోవటము, అది చివరికి గొడవలు. కోడలు చనిపోవాలి అని నిర్ణయించుకుంది. ఆవిడ ఊరు బయటే ఓ గురువు గారు ఉన్నారు. ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్ళి తన సమస్య చెప్పుకొని పరిష్కారం ఆయన్ను అడుగుదామని వెళ్ళింది. అప్పుడు ఆవిడ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి, సరే ఏమండి, నా అత్తగారితో అసలు పడటం లేదు, ఇంట్లో ఉండలేకపోతున్నాను, చచ్చిపోవాలని ఉంది చెప్పింది. అప్పుడు ఆ గురువు గారు, ఇప్పుడు నీ కోరిక ఏమిటి అని అడిగాడు. ఏమీ లేదండి, నా అత్తగారిని వదిలించుకునే మార్గము ఏదైనా ఉంటే నాకు సెలవియ్యండి అని అంది. అప్పుడు ఆయన చెప్పాడు, నీ అత్తగారిని వదిలించుకోవాలి అంటే నువ్వు ఏ విషమో ఏదో పెట్టి చంపేస్తే అంతా అత్తగారిని విషం పెట్టి చంపేసింది అని అనుకుంటారు. అందుచేత నీకు మాట రాకుండా ఆమెని వదిలించుకునే మార్గం చెప్తాను. నీకు ఒక మందు ఇస్తాను. ఈ మందు రోజు ఆవిడికి కాఫీలోనో టీలోనో కొద్దిగా కలిపి రోజు ఇస్తూ ఉండు. కొన్నాళ్ళకి ఆవిడ మెల్లిగా చనిపోతుంది. ఒక్కసారి చనిపోతే నువ్వు మందు పెట్టినట్టుగా ఉంటుంది, కానీ ఈ రకంగా చనిపోతే ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. ఆయన ఇంకా ఏమి చెప్పాడంటే, నువ్వు ఆవిడతో గొడవ పడుతూ ఇలా చేస్తూ ఉంటే ఏదైనా అనుమానం వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు ఆవిడతో ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రేమగా ఆవిడను జాగ్రత్తగా చూసుకో అన్నారు. మందు ఇచ్చారు. ఆయన చెప్పిన కండిషన్ను నెలంతా అత్తగారితో ప్రేమగా ఉన్నట్లు నటించాలి. అలాగే ఆవిడ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవిడ ప్రవర్తనలో మార్పు వచ్చింది. అత్తగారు నేనే మీకు కాఫీ పెట్టిస్తాను అంటూ ఆ కాఫీలో మందు కలుపుతూ రోజు ఇచ్చేది. చాలా ప్రేమగా ఉంటుంది, అన్నీ చూసుకుంటుంది. కోడలు 10 రోజులుగా ప్రేమగా ఉండేసరికి అత్తగారిలో కూడా మార్పు వచ్చింది. కోడల్ని బాగా చూసుకోవటం మొదలు పెడుతుంది. ఇలా 20 రోజులు అయ్యేసరికి ఇద్దరి మధ్య మంచి సఖ్యత వచ్చింది. ఇది వరకు ఇద్దరు గొడవలు పడేవారు, ఇప్పుడు ఆ గొడవలు లేవు. మెల్లిగా నెల అయ్యేసరికి ఎటువంటి స్థితి వచ్చిందంటే ఒకరినొకరు విడిచి ఉండలేని పరిస్థితి, ఉండలేనటువంటి స్థితి వచ్చేసింది. ఆవిడేదో ఈవిడ్ని కూతురిలా చూసుకుంటూ, ఈవిడ ఆమెని తల్లిలా చూసుకుంటుంది. అంతా బాగా ఉంది. అత్తగారు చూస్తున్నారు. ఈవిడికి నెల అవ్వగానే ఒక డౌట్, ఒక సందేహం వచ్చింది. అదే బాగా చూసుకునే అత్తగారిని చంపుతున్నానే, ఇటువంటి అత్తగారు చావకూడదు, కానీ మందు ఇచ్చేసానే ఎలాగా అనుకుంటూ అత్తగారు చావకూడదు ఉండాలి అని పరిగెత్తుకుంటూ గురువు గారి దగ్గరికి వెళ్ళింది. గురువు గారితో ఆవిడ కాదండి, చాలా మంచి ఆవిడ, నన్ను చాలా బాగా చూసుకుంటుంది, రాక్షసి కాదండి, చాలా బాగా చూసుకుంటుంది, ఆవిడ చావకూడదు. కానీ మీరు చెప్పినట్టుగా మందు ఇచ్చాను. మరి ఆవిడ చచ్చిపోతే నా పరిస్థితి ఏమిటి? నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఇలాంటి అత్తగారు ఏదో రకంగా మీరే బ్రతికించాలి అంది. అప్పుడు ఆ గురువు గారు, అమ్మా నువ్వు ఏం కంగారు పడకు, ఆవిడ ఏమీ చావదు, నేను ఆవిడికి బలం మందు ఇచ్చాను అన్నారు. నీ సంసారంలో మార్పు రావటం కోసమే ఇలా చేశాను అన్నారు. నువ్వు ఇదే రకంగా ఉన్నట్లయితే నీ సంసారం సాఫీగా సాగుతుంది. లోపము ఎదుటి వాళ్ళలో ఉండదు, లోపము ఎదుటి వారిలో ఉండదు, నీలోనే ఉంటుంది అన్నది తెలుసుకో అని గురువు గారు చెప్పారు. అలాగే ఎవరైనా సరే భార్య ప్రవర్తన బాగోలేదు అంటే నీలో ఎక్కడో ఏదో లోపం ఉన్నట్లు, దాన్ని సరిచేసుకునే ప్రయత్నం చేయండి. మీరు మీ భార్యను ప్రేమిస్తే మీ భార్య మిమ్మల్ని ఎందుకు ప్రేమించదు? అలాగే మీరు మీ భర్తని ప్రేమిస్తే మీ భర్త మిమ్మల్ని ఎందుకు ప్రేమించడు అని బాగా గుర్తుపెట్టుకోండి. అందుచేత సృష్టిలో పురుషులు ఎంతమంది ఉంటారో స్త్రీలు అంతమందే ఉంటారు. వారు పైన నిర్ణయించుకున్న ప్రకారము, పైన ఆత్మ నిర్ణయించుకున్న ప్రకారము ఎటువంటి భార్య రావాలో ఎటువంటి భర్త రావాలో వాళ్ళే ఎంచుకుంటారు. ఇలాంటి భార్యతో ఈ రకమైన అనుభవాలు, అలాంటి భర్తతో ఆ రకమైన అనుభవాలు పొందటం కోసము అలా నిర్ణయించుకుని వస్తారు. ఇది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నాక నేను కోరుకున్న భార్యల ఈవిడ లేదు, నేను కోరుకున్న భర్తలా ఈయన లేడు, నా కోరిక తీరలేదు అని అనుకుంటారు. అది మూర్ఖత. అందుకే కోరికలకు బానిస అవ్వకూడదు, అవసరాలకు పరిమితం అవ్వాలి, శరీర అవసరాలకు పరిమితం అవ్వాలి. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక తోడు అవసరము. అలాగే 5 స్టార్ మీల్స్ రోజు అక్కర్లా, ఒక ప్లేట్ మీల్స్ ఉంటే నీ అవసరం తీరిపోతుంది. అవసరాలు ఏమిటో తెలుసుకోకుండా కోరికలు కోరితే అన్ని ఇబ్బందులే, అంతా నష్టమే. అది అర్థం కాని వారు కోరికలు కోరుతూ ఉంటారు, కోరి ఇబ్బందుల్లో పడతారు, కష్టాల పాలవుతారు, చెయ్యకూడని పనులు చేస్తారు, తప్పులు పాపాలు చేస్తారు, అధర్మంగా వ్యవహరిస్తారు. చివరికి వాటి వల్ల నష్టాలు తెచ్చుకుంటారు, ఎంతో నష్టపోతారు. కానీ ఇంత నష్టం ఎందుకు జరుగుతుంది? కోరికల వల్ల అని తెలుసుకోవాలి.